మిత్రమా, ఇంకా బాధపడింది చాలు, బాధపడ్డం మానేసే. నిన్ను వద్దు అనుకుంటున్నారని తెలిసినా నేను మాట్లాడడం మానేస్తే నన్ను ఎప్పుడూ ఇంకా ఎవరూ పట్టించుకోరేమో అని భయపడద్దు. నువ్వు దూరం పెట్టడం అలవాటు చేసుకో. వాళ్ళే నీకు దగ్గర అవడానికి ప్రయత్నిస్తారు. వదిలేసుకోవడం తేలిక కాదు, కానీ వదిలించుకోవడం నాకు కూడా తేలిక కాదు అని చూపిస్తేనే కదా మనం చూపించే ప్రేమ విలువ తెలుసుకుంటారు. కాస్త ఆలోచించు. ఉద్యోగం చేసినంతసేపు ఆ అమ్మాయికి ఎంత విలువ ఇస్తారో మాటల్లో చెప్పలేము. పిల్లల కోసమో ఇంకేదైనా సరే ఆరోగ్య సమస్యతో ఉద్యోగం మానేస్తే ఆటోమేటిక్గా విలువను తగ్గించేస్తారు. ఎందుకలా? అప్పటిదాకా ఉద్యోగం చేసి ఒక్కసారిగా తనకు కూడా మనోవేదన కలుగుతూ నలిగిపోతూనే ఉంటుంది. మళ్ళీ మాటలతో చేతలతో చిత్రవద అవసరమా? అర్థం చేసుకుని హక్కును చేర్చుకుంటే నష్టమేంటి? ఉద్యోగం చేయకపోతే బ్రతకడమే దండగా అన్నట్లుగా ఎందుకు ప్రవర్తిస్తారు? మనిషిని బట్టి విలువ పెంచాలి, సంపాదన బట్టి విలువ పెంచకూడదు మిత్రమా. అసలు మనకి నచ్చినట్లు ఉండాలా, వేరే వాళ్ళకి నచ్చినట్లు ఉండాలా? నీ మనసుకు నచ్చిన వారి కోసం వారికి నచ్చినట్లు ఉండు. నచ్చినట్లు ఉంటేనే ప్రేమిస్తారని ప్రశ్నించుకోకు, సమాధానం దొరకదు. వేరే వాళ్ళకి నచ్చినట్లే ఉండాలి అనుకున్నావనుకో, నిన్ను నువ్వు ఇష్టపడ్డం మానేసేయ్. జీవితంలో ఎదురయ్యే కొన్ని కష్టతరమైన ప్రశ్నలకు జవాబు కూడా అంతే కష్టంగా ఉంటుంది మిత్రమా. వాళ్ళ దగ్గర పొగిడించుకోవాలి, వీళ్ళ దగ్గర నన్ను నిరూపించుకోవాలని తపన పడిపోయి ఒకవేళ నువ్వనుకున్న మెచ్చుకోలు దొరకకపోతే నిరాశపడి నీ మీద నువ్వు నమ్మకం కోల్పోతావు. ఇక ప్రయత్నం చాలు. అదే పనిగా మెప్పించాలని మదనపడకు. ఆ దేవుడు నీ కష్టం చూస్తే చాలు. నీ కష్టంలో నిజాయితీ ఉంటే కసాయివాడైనా కసాయివాడి మనసైనా కరిగించి నిన్ను అందలమెక్కించగలడు ఆ భగవంతుడి మిత్రమా. కాదంటారా? దీనికోసం ఒక చిన్న కథ చెప్పనా? ఒక రెండు జింకలకు దాహం వేసి నది దగ్గరికి వెళ్ళాయట. నదిలో అంటే నీళ్లు త్రాగుతుండగా దూరం నుంచి ఒక జింక చూసి అది రాయి కాదు మొసలి అందట. నేను మొన్న కూడా చూశాను, అది మొసలే కదులుతుంది అని చెప్పిందట ఒక జింక. అయితే దాని పక్కనున్న ఇంకొక జింక ఇలా అందట, లేదు అది రాయని చూడు ఏమాత్రం కూడా కదలట్లేదు, మనం ఇలా వాటర్ తాగి అలా వచ్చేద్దాం ఫాస్ట్గా అని చెప్పింది. లేదు లేదని ఎంత ఆ జింకతో చెప్పినా వారించినా సరే ఆ జింక వినలేదు. అలా కాదు అని తిను ప్రూవ్ చేసుకోవడానికి, అంటే ఇది రాయి కాదు మొసలని ప్రూవ్ చేసుకోవడానికి ఆ జింక కావాలంటే నేనే వెళ్ళి నీకు ప్రూవ్ చేసి చూపిస్తాను అని ఆ జింక నీళ్ళల్లోకి దిగిపోయిందట.
దిగిపోయిన తర్వాత ఆ రాయిలాగా ఉన్నటువంటి అందులో అంటే ఆ రాయి రూపంలో ఉన్నటువంటి ఆ మొసలి ఆ జింకను తినేసింది. ఇక్కడ అర్థమైందా మిత్రమా? నువ్వు ఒకరి దగ్గర పొగిడించుకోవాలని, లేదంటే ఇంకొకరి దగ్గర నువ్వేంటో నిరూపించుకోవాలని తపన పడి ఆ జింక తన ప్రాణాల్ని వదిలేసింది. అందుకే మిత్రమా, ఎవరి దగ్గర కూడా నువ్వు ఇది అని నిరూపించుకోకు. నిన్ను అర్థం చేసుకునేవారు నీ చుట్టూ ఉంటారు. అర్థం చేసుకునేవారు నువ్వు ఎంత నిరూపించినా ఎన్నన్నా సరే నిన్ను పట్టించుకోకుండా దూరంగా వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకో. కొంతమంది చాలా విచిత్రంగా ఉంటారు మిత్రమా. వాళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడు మాత్రమే మనం గుర్తొస్తాం. ఇచ్చేదాకా ప్లీజ్ ప్లీజ్ అంటూ మెసేజెస్, ఫోన్లు. తర్వాత మనకేమైనా అవసరం అనిపించి వాళ్ళకి ఫోన్ చేస్తే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. ఫీల్ అవుతాం, ఇంకెప్పుడు కూడా హెల్ప్ చేయకూడదు అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళ ఏడుపు మెసేజెస్ చూసి మళ్ళీ డబ్బులు ఇస్తాం. పదే పదే నమ్మి మోసపోయే కంటే మొహమాట పడకుండా డబ్బులు లేవని చెప్పడమే మంచిది కదా. డబ్బులు ఇవ్వకపోతే ఫ్రెండ్షిప్ లేదంటే నీతో స్నేహం ఎక్కడుంది? నీ డబ్బుతోనే స్నేహమని కళ్ళు తెరుచుకో. కోట్లిస్తేనే పెళ్ళి అన్నప్పుడు అణిగిమణిగి ఉండే అమ్మాయి భారీగా వస్తుందనుకోవడం అవివేకమే. కట్నం ఎక్కువిస్తే రెచ్చిపోవాలా అంటారేమో, మరేం చేయాలి? పెళ్ళిని పెద్ద బిజినెస్లా చేసేశారు కదా. ఎంత ఎక్కువ కట్నం తీసుకుంటే అంత ప్రెస్టేజ్ రోజులు కదా. మరి ఆ రోజులు తగ్గట్టే అన్నీ మారుతాయి. ఒకప్పుడు కట్నం అంటే ఒక పుట్టింటి కానుకలా, మరిప్పుడు పెళ్ళిళ్ళ బేరంలా అయిపోయింది. అబ్బాయి మంచివాడా కాదన్న రోజుల నుంచి కట్నం ఎంతిస్తారు అన్న రోజుల దాకా వచ్చాయి. ఎవరిని తప్పు పట్టలేము. ఆస్తులు లేకపోతే వీళ్ళు పిల్లనివ్వరు కదా. వ్యవస్థ మారకపోతే మనస్తత్వాలు కూడా మారిపోతాయి మిత్రమా. ఒక మనిషిని మనం వశం చేసుకోవాలనుకుంటే తంత్రాలు అవసరమా? అవతల వాళ్ళ కష్టాలు గుర్తిస్తే చాలు. చిన్న పొగడ్త చాలదా? వాళ్ళ ప్రేమను అర్థం చేసుకుంటే సరిపోదా? చిన్న సర్ప్రైజ్ చాలుగా. వాళ్ళంటే ప్రాణమని చూపిస్తే చాలు కదా. నటించకుండా ఒకరి ప్రేమను గెలుచుకోవాలనుకుంటే ఏ తాంత్రిక శక్తి అవసరం లేదు. మనసుతో గెలిస్తే చాలు మిత్రమా. మంచి చెప్పాలని చూడకు, చెడగొడుతున్నారు అనుకుంటారు. తప్పులు ఎత్తి చూపొద్దు, తలపొగరు అనుకుంటారు. పొగడాలంతే, లోపాలు చూపెడితే కోపాలే ఇంకా. నీది కరెక్ట్ అనుకో, అవతల వాళ్ళు రాంగ్ అని ప్రూవ్ చేయకు, వాదిస్తున్నావు అంటారు. మొత్తానికి ఊరుకున్నంత ఉత్తమం లేదు కదా, బోడుగున్నంత సుఖం కూడా లేదు. అర్థమైందా మిత్రమా?
మిక్సీలున్నాయి, గ్రైండర్లున్నాయి, పనమ్మాయి ఉంది, ఏం కష్టపడుతున్నారు అని అంటారు భార్యని. శారీరకం కష్టం తక్కువైనా మానసికమైన కష్టం ఎక్కువగా ఉంటుంది. తనను అర్థం చేసుకుని ఎప్పుడు తిన్నావో ఏం తిన్నావో అని ఒక్కరోజైనా ప్రేమగా అన్నం తినిపించండి. కష్టాన్ని మరిచి ఇష్టంగా మీకోసం బ్రతికిస్తుంది. మీరు చూపించే అరక్షణం ప్రేమైనా తను బ్రతకడానికి అది చాలు అనుకుంటుంది. అమ్మ కూడా అత్తగారులానే తిడుతుంది. కానీ తప్పు చేస్తే అత్తగారు ప్రచారం చేస్తారు, అమ్మ అయితే కడుపులో దాచుకుంటుంది. అలవాటైన తిట్లని అమ్మవి, అలవాటు చేసుకోవాల్సిన తిట్లు అత్తగారివి. అదే అమ్మా నాన్నని అల్లుడు తిడితే ఎప్పటికీ అల్లుడు కొడుకు కాలేడని అనేస్తారు. అదే వాళ్ళ సొంత కొడుకు తిడితే కడుపులో దాచుకుని కొడుకు పంచనే ఉండిపోతారు. మనుషులు మారనంతసేపు బంధాల్లో కూడా మార్పు రాదు. అందుకే మరి అల్లుడు కొడుకు కాలేడు, కోడలు కూతురు కాలేదు, అత్త అమ్మ అవ్వలేదు. అవునా మిత్రమా? ఒక్కసారి మనసు విరిగిపోయాక మళ్ళీ కలిసిన అతుగ్గానే ఉండిపోతుంది. కరెక్టే కదా? అతుకు అతుకే. కానీ ఇలాంటి మాటలు ఒక్కోసారి మీరు కలవాలన్న ఆలోచన చంపేయకూడదు. ఏమో ఎవరికి తెలుసు, ఆ అతుకే ఎప్పటికీ మిమ్మల్ని విడిపోకుండా లేదా మళ్ళీ అదే తప్పు చేయకుండా జాగ్రత్త పడేలా చేస్తుందేమో కదా. ఆలోచించు మిత్రమా. మిత్రమా, ఒక ఆడదాని శరీరాన్ని కోరుకునే మగవాడు ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. కానీ ఒక ఆడదాన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే తన బాధకి బానిసవుతాడు. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చెందుతుంది మిత్రమా. ఆడవాళ్ళు కూడా అంతే. ఒక మగవాణ్ణి మనస్ఫూర్తిగా అంటే ప్రేమిస్తే అతని యొక్క బాధలకు, బాధ్యతలకు అన్నిటినీ కూడా సంతోషంగా స్వీకరిస్తారు. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.